ప్రస్తుతం మనతో పాటు వైసీపీ యువ నాయకులు అర్జున్ రెడ్డి ఉన్నారు, మాట్లాడదాం. అన్న, ఏంటి Yatra two cinema release ఎలా ఉండబోతుంది అంటారు?
Yatra two అనేది ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి ఇది ఒక పండగ. యాత్ర వన్ ఎంత సక్సెస్ అయిందో మనం అందరం చూసాము. Yatra 2 దానికి మించి ఉంటుంది. యాత్ర వన్లో YSR యొక్క జీవిత చరిత్ర, ఆయన ఈ పాదయాత్ర ఎందుకు చేయాల్సి వచ్చింది అన్న దాని మీద సినిమా తీశారు. ఇప్పుడు Yatra 2 అనేది జగనన్నను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఏమేమి కారణాలు అయ్యాయి, ఎవరెవరు అన్నను అడ్డుకున్నారు, ఆయన ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైనా వెళ్తాడనేది మనకందరికీ తెలిసిందే. కానీ కానీ ఈ Yatra 2 ద్వారా ప్రజలందరికీ ఆయన పడిన కష్టం, ఆయనను పెట్టిన ఇబ్బందులన్నీ మనం లైవ్లో చూపించడానికి జరిగిన ప్రయత్నమే Yatra 2. రెండు వేల పది నుంచి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగనన్న జీవిత జీవితంలో జరిగిన అతి ఇంపార్టెంట్ ఘటనను సినిమాలో చూపించాము. అద్భుతంగా ఉంది, అందరూ వెళ్ళి చూడండి.
అంటే ఎన్నికల ఎన్ని ఎన్నికలకు ముందే సినిమా రిలీజ్ చేయడం ఎట్లా చూడొచ్చు అంటారు? కేవలం ఓట్ల కోసమే రిలీజ్ చేశారని చెప్తున్నారు.
ఓట్ల కోసం సినిమాలు తీయాల్సిన పరిస్థితి వైఎస్ఆర్సీపీ లేదు. అప్పుడు యాత్ర వన్ అనేది అది YSR యొక్క జీవిత చరిత్ర, అది ఎలక్షన్ కోసం చేసిన స్టంట్ కాదు. జగనన్నకు యాత్ర టూ త్రీ ఫోర్ ఎన్ని తీసినా తక్కువే. మేము మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు కొడుతున్నాం. దానికి ఈ సినిమా కార్యకర్తల్లో ఊపు తెచ్చేందుకు ఒక హెల్ప్ అవుతుంది.
అంటే సినిమాలు చూసి ఎవరు ఓట్లేయరు, పరిపాలన చూసే ఓట్లేస్తారని టీడీపీ వాళ్ళు అంటున్నారు.
వాస్తవమే కదా, మేము అదే చెప్తున్నాం. జగనన్న పరిపాలించింది అందరూ చూశారు. ఈ సినిమా అనేది జగనన్న జీవిత చరిత్రలో ఒక భాగం మాత్రమే. ఆయన ఏంటి అనేది ప్రతి ఒక్కళ్ళ కుటుంబంలో, ప్రతి ఒక్క కుటుంబ ఇంటికి సభ్యులకు ఆయన ఏంటో చూశారు. సో ఆయనను చూసి, ఆయన పరిపాలన చూసి ఓట్లేశారు. సినిమా అనేది ఒక మాకు ఒక పండుగ మాత్రమే.
అంటే.